స్వరూప మీకు మంగళం, నామరూపవర్జిత మీకు మంగళం, సకల జీవ పోషక మీకు మంగళం, సదాచార విగ్రహ మీకు మంగళం, సదాచార విగ్రహ మీకు మంగళం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. హరి ఓం గురుదేవ దత్త. అనంతార్యతనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్య ఫలప్రదం. అనంతార్యతనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్య ఫలప్రదం. అనంతార్యతనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్య ఫలప్రదం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. హరి ఓం గురుదేవ దత్త. సాయినాథ్ మహారాజ్ की, భరద్వాజ్ మహారాజ్ की, భరద్వాజ్ మహారాజ్ की. బయట కూడా చూపించండి, బయట బయట రండి. భరద్వాజ్ మహారాజ్ की జై. మా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, ఉమాపతి గారు వాళ్ళందరూ తీసుకుని ఒకసారి డైనింగ్ హాల్లోకి వెళ్ళాలి. మాస్టర్, పెద్దప్పుడు మాస్టర్, ఒకసారి మన వాళ్ళని తీసుకుని ఒకేసారి డైనింగ్ హాల్లోకి వెళ్తే అక్కడ వాళ్ళు ఆ సెక్షన్ క్లోజ్ చేసేస్తారు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందరికీ మీకు వసతి ఏర్పాటు చేయడానికి ఇబ్బంది లేకుండా దయచేసి అందరూ కూడా ఒకేసారి డైనింగ్ హాల్లోకి వెళ్ళి.